రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పది సంవత్సరాలు ఉమ్మడి Andhra Pradesh లో జాతీయ స్థాయిలో ఇక్కడ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నేతృత్వంలో, కేంద్రంలో డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో యూపీఏ వన్, యూపీఏ టూ పరిపాలనను కొనసాగించడం జరిగింది. ఆ సందర్భంగా ఆ పది సంవత్సరాలలో ఆనాడు జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు, ఆనాడు అమలు చేసిన సంక్షేమ పథకాలు, ఆనాడు కాంగ్రెస్ పార్టీ శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో వారు యూపీఏ చైర్పర్సన్గా తెలంగాణ ప్రజల యొక్క అరవై సంవత్సరాల బలమైన ఆకాంక్షను అమలు చేసి తీరుతామని మాట ఇచ్చి, ఆ మాట నిలుపుకోవడానికి రాజకీయంగా కాంగ్రెస్ పార్టీ ఎంత త్యాగం చేసిందో మీకు అందరికీ తెలుసు. ఇక్కడ చాలామంది జర్నలిస్ట్ మిత్రులు ఆనాడు తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించి తెలంగాణ రాష్ట్ర సాధనలో మీ పాత్రను మీరు పూర్తి స్థాయిలో పోషించడం జరిగింది. ఆ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియ స్టేట్ అపాయింటెడ్ డే జూన్ రెండు రెండు వేల పద్నాలుగు ఆనాడు తెలంగాణ రాష్ట్రాన్ని, హైదరాబాద్ నగరాన్ని నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ అప్పగించడం జరిగింది. ఆ నేపథ్యంలో జరిగిన ఎన్నికలలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు భారత రాష్ట్ర సమితిని చంద్రశేఖరరావు గారి నాయకత్వానికి మెజారిటీ ఇచ్చే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజా తీర్పు. పది సంవత్సరాల కాంగ్రెస్ పరిపాలనలో యూపీఏ వన్, యూపీఏ టూలో తీసుకున్న నిర్ణయాలను కొన్నింటిని, అమలు చేసిన సంక్షేమ పథకాలను కొన్నింటిని నేను ఈ సందర్భంగా మీకు గుర్తు చేయదలుచుకున్నాను. ఆనాడు ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అధికారంలో ఉన్న రైతులు, మహిళలు, విద్యార్థి నిరుద్యోగ యువకులు, అదేవిధంగా రాష్ట్రం యొక్క అభివృద్ధిని కొనసాగించడానికి అవసరమైన ప్రణాళికలను నాలుగు విభాగాలుగా భావించి ఆనాటి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు మీకు అందరికీ తెలుసు. రైతులు, రైతుల సంబంధించిన సంక్షేమ పథకంలో ఎల్బీ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటి సంతకం ముఖ్యమంత్రిగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉచిత కరెంటు మీద, రైతుల మీద పెట్టిన వేలాది క్రిమినల్ కేసుల మీద, రైతులకు వ్యవసాయ బిల్లులు దాదాపుగా పదమూడు వందల కోట్ల రూపాయల బకాయిల రద్దు మీద మొట్టమొదటి సంతకం చేయడం ద్వారా వ్యవసాయం దండగ కాదు, వ్యవసాయాన్ని పండుగ చేయాలని, రైతును రాజును చేయాలని ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఉచిత కరెంటును ప్రవేశపెట్టడం జరిగింది. ఆ తర్వాత రైతు రుణమాఫీ జాతీయ స్థాయిలో డెబ్బై రెండు వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు అమలు చేయడం జరిగింది. ఈనాడు రైతులు దళారుల చేతుల్లో లేకపోతే మిల్లర్ల చేతుల్లో మోసపోకుండా ఉండడానికి కనీస మద్దతు ధర విధానాన్ని తేవడమే కాకుండా పకడ్బందీగా అమలు చేసి రైతులు పండించే పంటకు కనీస మద్దతు ధరను ప్రకటించి అంతకంటే తక్కువ ఎవరైనా రైతుల నుంచి పండించిన పంటను కొంటే చట్టరీత్యా అన్ని రకాలుగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వము రైతులను కాపాడే ప్రయత్నం చేసింది. అదేవిధంగా రైతుల యొక్క కరువు సమస్యల్ని, వలస సమస్యల్ని పరిష్కరించడానికి జలయజ్ఞం పేరు మీద ప్రాజెక్టుల నిర్మాణం వేగవంతం చేయాలి, అత్యంత ప్రాధాన్యతతో కూడుకున్న ప్రాజెక్టులను పూర్తి చేయాలని ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కల్వకుర్తి ఎత్తిపోతలు కావచ్చు, భీమా, నెట్టంపాడు, కోయిల్ సాగర్, జూరాల ప్రాజెక్టుల యొక్క పూర్తి కావచ్చు, ఆర్డీఎస్ ప్రాజెక్టు యొక్క ప్రక్షాళన కావచ్చు, రాజీవ్ సాగర్, ఇందిరాసాగర్ కావచ్చు, ఈనాటికి అసంపూర్తిగా ఉన్న ఎస్ఎల్బిసి టన్నెల్ కావచ్చు. ఈరోజు పేరు మార్చి, ఊరు మార్చి, అంచనాలు మార్చి లక్ష కోట్ల రూపాయలు కొల్లగొట్టిన కాళేశ్వరం ఆనాడు ప్రాణహిత చేవెళ్ల పేరు మీద తుమ్మిడిహెట్టి దగ్గర ఆదిలాబాద్లో మొదలై రంగారెడ్డి జిల్లా వికారాబాద్ తాండూరు వరకు గోదావరి జలాలను తరలించడానికి ఆనాడు తీసుకున్న ప్రణాళికలు మీకు అందరికీ తెలుసు. ఇవే కాదు, చాలా ప్రాజెక్టు ఎస్ఆర్ఎస్పి కావచ్చు, మిడ్మానేర్ కావచ్చు, శ్రీపాద ఎల్లంపల్లి కావచ్చు, దేవాదుల కావచ్చు, ఇలాంటి చాలా ప్రాజెక్టులని ఆనాడు తెలంగాణ రాష్ట్రం యొక్క ప్రయోజనాల కోసం జలయజ్ఞం ఆధ్వర్యంలో ఆ పది సంవత్సరాలు ప్రణాళికలు రచించి చాలా ప్రాజెక్టులను వేగవంతంగా పూర్తి చేయడానికి ప్రయత్నం చేసింది. ఈనాడు మనం గుర్తు చేసుకోవాల్సిన పేదల యొక్క గుండె ధైర్యం పి జనార్దన్ రెడ్డి.
హైదరాబాదు నగరంలో ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాల నుంచి ఇక్కడికి అవకాశాలను వెతుక్కుంటూ వచ్చే ప్రజలు వేగంగా విస్తరిస్తున్న నగరం, ప్రజల అవసరాల మేరకు మౌలిక వసతులు లేకపోవడం వల్ల ప్రధానంగా తాగునీటి సమస్య తీవ్రమైనప్పుడు మీరందరూ రిపోర్ట్ చేసిన జర్నలిస్టులే ఇక్కడ ఉన్నారు. ఎండాకాలం వస్తుందంటే సచివాలయం ముందు వేలాది మంది ఆడబిడ్డలతో కుండల ప్రదర్శనలు చేసి ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి విధిలేని పరిస్థితులు కల్పించి తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు సంవత్సరంలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా, సిఎల్పి నాయకుడుగా పీజేఆర్ గారు అసెంబ్లీలో అల్పెరగని పోరాటం చేసి నాగార్జున సాగర్ నుంచి కృష్ణానది జలాలను హైదరాబాద్ నగర ప్రజల యొక్క దాహార్తిని తీర్చడానికి పి జనార్దన్ రెడ్డి గారు ఎనలేని కృషి చేసి ఈనాడు హైదరాబాద్ నగరంలో Krishna phase one, phase two, phase three, అదేవిధంగా రోసయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు గోదావరి జలాలను తరలించాలని, అంతకంటే ముందు మంజీరా సింగూరు నుంచి వచ్చే తాగునీటి జలాలను వృధా కానీయకుండా జంట నగరాల దాహార్తిని తీర్చడానికి నిజాం సర్కార్ కట్టిన గండిపేట నుంచి వచ్చే తాగునీటి సమస్య తర్వాత ఈ ప్రాజెక్టులే నగర విస్తరణకు వేగంగా ఈ నగరం అభివృద్ధి జరగడానికి ఈ సమస్యలను పరిష్కరించు. ఈనాడు I T, pharma, educational institutes ఒక నాలెడ్జ్ హబ్గా హైదరాబాద్ మారింది అని అంటే ఆనాడు ఒక స్పెషల్ పాలసీ తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారైనా, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారైనా ఈ మహానగరం యొక్క అభివృద్ధి కోసం తీసుకున్న నిర్ణయాలను రాజకీయంగా భిన్న అభిప్రాయాలు ఉన్నా వాటిని కొనసాగించి అందులో భాగంగానే ఈ జంట నగరాల చుట్టూతా జంట నగరానికి నిరంతరాయంగా విద్యుత్తును సరఫరా చేయాలి, తద్వారా పెట్టుబడులు వస్తాయి, I T రంగం, ఫార్మా రంగం విస్తరిస్తుందని ఆనాడు ఎంతో విద్యుత్ కొరత ఉన్న ఈ జంట నగరాలకు నిరంతరాయ విద్యుత్తును ఆనాడు అందించడం వల్ల విప్రో, మైక్రోసాఫ్ట్, ఇన్ఫోసిస్ లాంటి, గూగుల్ లాంటి సంస్థలు, పెద్ద పెద్ద I T రంగంలో దిగ్గజాలైన సంస్థలు ఈ నగరానికి తరలి రావడం జరిగింది. ఫార్మాలో చెప్పవలసిన అవసరమే లేదు, ప్రపంచానికే ఆదర్శంగా నిలబడే ఫార్మా రంగాన్ని ఆనాడు ప్రోత్సహించడం వల్లనే ఈనాడు భారతదేశం ఉత్పత్తి చేస్తున్న బల్క్ డ్రగ్స్లో నలభై శాతం మన నగరం నుంచే ఉత్పత్తి జరుగుతుంది. మొన్న జరిగిన కోవిడ్ ఉపద్రవంలో నాలుగు కోవిడ్ వ్యాక్సిన్స్ వస్తే మూడు కోవిడ్ వ్యాక్సిన్స్ మన నగరం నుంచే ఉత్పత్తి చేయడం జరిగింది. నిన్నగాక మన ఎలీ లిల్లీ అని ప్రపంచ దిగ్గజ సంస్థ వన్ బిలియన్ డాలర్స్ ఇన్వెస్ట్మెంట్ చేసి ప్రపంచానికి మొత్తం వాళ్ళు సరఫరా చేసే మందులను ఇక్కడనే ఉత్పత్తి చేసి ఇక్కడి నుంచే ప్రపంచానికి అందిస్తామని చెప్పి ఈరోజు మొదటి విడతగా వన్ బిలియన్ డాలర్స్ ఇన్వెస్ట్మెంట్కి ఈరోజు మన నగరానికి తరలి రావడం జరిగింది. ఇలాంటి చాలా సంస్థలు మేము వచ్చిన తర్వాత global capability centers, data centers, ఇతర సంస్థలు, జీసీసీలు ఈ దేశంలో వచ్చిన ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీలకు సంబంధించిన జీసీసీలు ఈ దేశానికి వచ్చిన దాంట్లో డెబ్బై శాతం ఓన్లీ హైదరాబాద్ నగరానికే తరలి వచ్చినాయి. అందులో అమెరికన్ ఎయిర్లైన్స్ కావచ్చు, మెక్డొనాల్డ్స్ కావచ్చు, వాన్గార్డ్ కావచ్చు, లేకపోతే కాగ్నిజెంట్ కావచ్చు, ఇట్లా నేను చెప్పుకుంటూ వెళ్తే ప్రపంచాన్నే శాసించగలిగే సంస్థలన్నీ కూడా ఈరోజు హైదరాబాద్ నగరంలో గ్లోబల్ కేపబిలిటీ సెంటర్స్ని ఇక్కడ ప్రారంభించి ప్రపంచానికి అవసరమైన మానవ మేధస్సును మన నగరం నుంచే మనం అందిస్తున్నాము. ఇవాళ ఇవన్నీ రావడానికి కారణం ఆనాడు తీసుకున్న ప్రణాళికలు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పునాది రాయేసిన హైటెక్ సిటీ, రాజశేఖర్ రెడ్డి గారు కొనసాగించిన ఔటర్ రింగ్ రోడ్, అంతర్జాతీయ ఎయిర్పోర్ట్, మెట్రో రైలు, కృష్ణా గోదావరి తాగునీటి జలాలు, ఐఎస్బీలు, నల్చర్లు, ట్రిపుల్ ఐటీలు చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించిన రాజకీయ కక్ష లేకుండా వాటిని వేగంగా అభివృద్ధి చేయడానికి, ఒక నాలెడ్జ్ హబ్ను క్రియేట్ చేయడానికి ఆనాడు విజయభాస్కర్ రెడ్డి గారు ప్రోత్సహించిన అపోలో హాస్పిటల్స్ నుంచి మొదలు పెడితే ఈనాడు ఉన్న ఏఐజీ, యశోద గొప్ప గొప్ప హెల్త్ సెంటర్స్ ఇక్కడికి రావడానికి కారణము ఆనాడు కాంగ్రెస్ పార్టీ తీసుకున్న పాలసీలే. ఇవన్నీ కూడా తెలంగాణ గ్రోత్ ఇంజన్ కింద మారినాయి. ఎందుకు Andhra Pradesh విడిపోయినప్పుడు Andhra Pradesh కు సంబంధించిన ప్రజాప్రతినిధులు హైదరాబాద్ నగరంలో మాకు వాటా కావాల్సిందే, మేము ఇక్కడనే ఉంటాం, ఇక్కడనే తిష్ట వేస్తామని అడగడానికి ప్రధానమైన కారణము అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో ఆ పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేయడమే. అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ కావచ్చు, ఔటర్ రింగ్ రోడ్ కావచ్చు, హైటెక్ సిటీ కావచ్చు, IT pharma కంపెనీలు కావచ్చు, పేరెన్నికగన్నిన విద్యా సంస్థలు కావచ్చు, మెట్రో రైలు కావచ్చు, తాగునీటి సమస్య కావచ్చు, నిరంతరాయంగా విద్యుత్తు సరఫరా కావచ్చు, దాదాపుగా ప్రతి సంవత్సరం లక్షా పదివేల మంది ఇంజనీరింగ్ విద్యార్థులను అందించడం వల్ల, ఈ సంస్థలలో పనిచేయడానికి అవసరమైన నైపుణ్యాన్ని అందించడం వల్ల, ఉమ్మడి రాష్ట్రంలో అత్యధికంగా ఆదాయం హైదరాబాద్ నగరం అందించడం వల్ల, ఈనాడు తెలంగాణ రాష్ట్రాన్ని నడపడానికి అవసరమైన ఇంధనం అరవై ఐదు శాతం ఈ జంట నగరాల నుంచే వస్తుంది. భారతదేశంలో హైయెస్ట్ పర్ క్యాపిటా దేశంలోనే రంగారెడ్డి జిల్లా మొదటి స్థానంలో ఉంది పర్ క్యాపిటాలో. అంటే ఆనాడు కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయాలు అభివృద్ధి కార్యక్రమాలు కాదు, సంక్షేమం, ఆరోగ్యశ్రీ కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, సాగునీటి ప్రాజెక్టులు కావచ్చు, ఇట్లాంటి ఏ ప్రాజెక్టులు తీసుకున్నా ఉచిత కరెంటు కావచ్చు, ప్రతి పథకాన్ని పక్కడ్బందీగా ఇందిరమ్మ ఇండ్లు స్కై is the limit. దళితులకు, గిరిజనులకు, ఆదివాసీలకు ఇరవై ఐదు లక్షల ఎకరాల అసైన్మెంట్ భూములు, పది లక్షల ఎకరాల పోడు భూముల పట్టాలు, రెండు వేల ఆరు అటవీ హక్కుల చట్టాన్ని తీసుకొచ్చి భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం కొట్లాడుతున్న ఆదివాసీలకు భూ యజమానులను చేసి నిజాం సర్కారు మీద తిరగబడ్డ ఆనాటి రాజుల మీద రాజ్యాలను రాజ్యాల మీద పోరాటం జరిగిన సర్దార్ సర్వాయి పాపన్న నుంచి మొదలు పెడితే చాకలి ఐలమ్మ వరకు జరిగిన పోరాటాలన్నీ కూడా భూ పోరాటాలే, సాయుధ రైతాంగ పోరాటాలే. వాళ్ళ వారసత్వం కిందకు వచ్చిన నక్సల్బరి దున్నేవాడికి భూమి అనే నినాదం ఇస్తే ఆ నినాదాన్ని తూచా తప్పకుండా అమలు చేసిన party Congress party, P V Narasimha Rao గారు, శ్రీమతి ఇందిరాగాంధీ గారు. అగ్రికల్చర్ సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చి జమీందారుల దగ్గర, జాగీర్దారుల దగ్గర, భూస్వాముల దగ్గర ఉన్న లక్షలాది ఎకరాల భూములను ప్రభుత్వం తీసుకొని అసైన్మెంట్ పట్టాల మీద భూములు పంచిపెట్టడం వల్ల ఈరోజు దళితులు, గిరిజనులు గ్రామాలలో తలెత్తుకొని తిరగగలుగుతున్నారు. మేము భూ యజమానులము. ఇల్లు లేని వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి ఇరవై ఐదు లక్షల ఇండ్లు ఈ ప్రాంతంలో ఆనాడు రాజశేఖర రెడ్డి గారు స్కై is the limit అనే పథకంతోనే ఇందిరమ్మ ఇండ్లను పేదలకు ఇండ్లు ఇచ్చి ఆత్మగౌరవాన్ని పెంచింది కాంగ్రెస్ పార్టీ. ఒకవైపు అభివృద్ధిని, ఇంకొక వైపు సంక్షేమాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఒక గుడ్ గవర్నెన్స్, ఒక ట్రాన్స్పరెంట్ గవర్నెన్స్ అందించి ఆ పది సంవత్సరాలు నిరంతరం కాంగ్రెస్ పార్టీ రాష్ట్రం, కేంద్రం సమన్వయంతో పనిచేయడంతో ఆ రోజు మెట్రో కట్టుకోవడానికి జైపాల్ రెడ్డి గారు అనుమతి ఇవ్వడమే కాదు, వయబుల్ గ్యాప్ ఫండ్ అని కేంద్ర ప్రభుత్వం నుంచి అదనంగా వందల కోట్ల రూపాయల నిధులు ఇవ్వడంతో ఈరోజు హైదరాబాద్ నగరానికి మెట్రో రైలు వచ్చింది. ఇవన్నీ చరిత్రలో చంద్రశేఖరరావు గారు చెరిపేస్తే చెరిగే సత్యాలు కావు. వారు ఏదో అనుకుంటుండ్రు వీటిని మసిపూసి మాయరడికాయ చేసి సినిమాలలో మనం సినిమా స్టోరీ అంతా ఒకటి ఉంటుంది, ప్రేక్షకులను ఉత్తేజపరచడానికి ఐటమ్ సాంగ్ అని ఉంటుంది అప్పుడప్పుడు మధ్యలో మధ్యలో.